ఈ రోజుల్లో అన్నీ ఇన్స్టెంటే, అన్నీ ఇన్స్టెంట్. మిషన్లో పెట్టిన టక్కన వచ్చేయాలి బయటికి. మనకన్నీ ఈజీగా ఉంటుంది, కానీ ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉండడమే చాలా కష్టం. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు, అతని పేరు అబ్షాలోం. చెప్తారా గట్టిగా? అతను ఏం చేశాడో మీకు చెప్తాను. చదవండి శామ్యూల్ మొదటి పుస్తకం 15వ అధ్యాయం మొదటి వాక్యం.
ఇదైన తరువాత అబ్షాలోము ఒక రథమును గుర్రములను సిద్ధపరిచి
ఇదైన తర్వాత అబ్షాలోము ఒక రథాన్ని ఒక గుర్రాన్ని సిద్ధపరిచి
తన ఎదుట పరిగెత్తుటకై
తన ఎదుట పరిగెత్తటానికి
ఏ 10 మంది బంటులను ఏర్పరచుకొనెను.
ఏర్పరచుకొనెను.
ఉదయముననే లేచి బయలుదేరి పట్టణము యొక్క గుమ్మపు మార్గమందు ఒక తట్టున నిలిచి రాజు చేత తీర్పునందుటకై వ్యాజ్యమాడు వారెవరైనను.
చాలు, అందరూ నా వైపు చూడండి ఒకసారి. ఇక్కడ అబ్షాలోం కనిపిస్తాడు. ఇతడు తనకు తానే రాజై త్వరగా రాజైపోవాలనుకుంటున్నాడు. దేవుని చిత్తానికి దేవుని ఉద్దేశానికి కనిపెట్టే రకం కాదు. అన్నీ మనకే కావాలని కోరుకోవడం కూడా తప్పు. అన్నీ నా ద్వారానే జరగాలనుకోవడం కూడా తప్పు. పని జరగాలి, దేవుని కార్యం జరగాలి. ఆ కార్యం జరిగించడానికి ఎవరిని దేవుడు నియమించాడో వారి ద్వారా జరుగుతుంది. దానికి నువ్వు ఒప్పుకోగలగాలి. నేను చెప్పేది చాలా పెద్ద పాఠం, అందరికీ అర్థం కాదు ఇది. నీ ద్వారా దేవుడు ఏది జరిగించాలనుకుంటాడో నీ ద్వారా జరుగుతుంది. అబ్షాలోం ఉన్నాడు, చాలా తొందర ఎక్కువ. దేవుడు నియమించక మునుపే, దేవుడు సెలవివ్వక మునుపే తనకు తానే ఆర్డినేషన్ తీసేసుకున్నాడు. టైం రాలేదు, ఆర్డినేషన్ తీసుకున్నాడు, రాజ్యాభిషేకం తీసుకున్నాడు. తనకు తానే గుర్రాలు రథాలు సిద్ధపరచుకున్నాడు. తన ముందు జై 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 అనటానికి 100 రూపాయలు బిర్యానీ పొట్లం సిద్ధపరిచి వాళ్ళు ముందు పంపించేశాడు. స్తోత్రం. ఒక బిర్యానీ పొట్లం ఇచ్చి 100 రూపాయలు ఇచ్చి అరవండ్రా అంటే వాళ్ళు అరుస్తూ ఉన్నారు. అభిమానం కాదు, కూలికి అరుస్తున్నారు. వెళ్తా ఉన్నాడు, తొందర ఎక్కువ. చెప్పనా, తనకు తానే రాజ్యమేలాలనుకున్న తన రాజ్యకాంక్ష ఒక్కరోజు కూడా నిలవలేదు, ఒక్కరోజు కూడా నిలవలేదు.
భూమికి ఆకాశాన్ని మధ్యలో వేలాడుతూ తన ప్రాణం పోయింది. తన సింహాసనం దక్కలేదు. బైబిల్లో ఇంకొకడు ఉన్నాడు, అతని పేరు అదోనియా. చెప్పండి గట్టిగా. రాజుల మొదటి పుస్తకం మొదటి అధ్యాయం 5వ వాక్యం చూడండి. మొదటి పుస్తకం.
హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజు నగుదుననుకుని
నేనే రాజునవుతానని తనలో తాను అనుకున్నాడు.
రథములను గుర్ర
అది దేవుని నిర్ణయమా? అది దేవుని ఉద్దేశమా? నువ్వు అనుకున్నది దేవుని చిత్తమేనా? నువ్వు వేస్తున్న అడుగు దేవుని చిత్తమేనా? నువ్వు తీసుకున్న నిర్ణయం దేవుని ఉద్దేశమేనా? దేవుని సన్నిధిలో దైవ చిత్తానుసారం కనిపెట్టడానికి సమయం లేక, ఓర్పు లేక తొందరపడ్డాడు అదోనియా. అతడు కూడా ఒక్కరోజు కూడా సింహాసనం మీద కూర్చోలేదు. సింహాసనం మీద కూర్చోవలసిన కోరిక ఒక్కరోజు కూడా కూర్చొని తీరలేదు. పాఠం ఏమిటి? త్వరితముగా దొరుకు స్వాస్థ్యం తుదకు దీవెన నొందకపోవును. God's blessings, everything is in process, not in instant way. దేవుడు ఏది చేసినా కూడా పద్ధతి ప్రకారంగా చేస్తాడు. ఆ పద్ధతిని, ఆ క్రమాన్ని గౌరవించి ఘనపరిచి ఆయన టైం కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండాలి. ఆ మీదట దేవుని సమయం వచ్చిందా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎంత ఆశీర్వదిస్తాడంటే శత్రువులు చూస్తుండగా నీ స్థానాన్ని పైకెత్తుతాడు. స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా. ఎంతమంది నా కింద ఉండాలని ప్రయత్నం చేసినా, ఎన్ని శక్తులు వారిని అణిచివేయాలని ప్రయత్నం చేసినా, వారందరికీ పైగా దేవుడు తన కుర్చీని పైకి లేపుతాడు. స్తోత్రం.